హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ మాత్రం మర్చిపోకండి. I love you చెప్పినవా అని చెప్పేసి విధంగా జగదాత్రి కేదార్ని అడుగుతూ ఉండగా అక్కడున్న స్కెచ్తోనే ఇక మిర్రర్ మీద ఐ అని చెప్పేసి రాస్తాడు. ఇక మిగిలిన రెండు పదాలు నాకు ఇష్టమైనప్పుడు రాస్తా అని చెప్పేసి కేదార్ అంటుండగా, అసలు నిన్ను రూమ్లోకి రానివ్వడం పెద్ద తప్పు చేశాను, పద అని చెప్పేసి బయటికి తోస్తుండగా అని చెప్పేసి అంటుండగా, ఏంటి దాత్రి పొమ్మని పట్టుకుంటే ఎలా? సరే సరే వదిలేశాను కదా, పో ఇక్కడి నుంచిలే. ఇక బయటికి వెళ్ళిన కేదార్ కాస్త ఒక బౌల్లో గోరింటాకు పట్టుకొని వస్తాడు. సరే రా కూర్చో, ఏంటది? ఓ గోరింటాక, మరి రేపు పెళ్ళి జరగబోతుంది కదా, ఈ బోరున్న చేతులకి ఇక మెహందీ లేకుంటే ఎలా అని చెప్పేసి విధంగా కేదార్ దాత్రికి మెహందీ పెడుతూ ఉంటాడు. అప్పుడు దాత్రి కేదార్ని కన్నార్పకుండా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి అలా ప్రేమగా చూస్తున్నావు, ఏదన్నా చెప్పాలనుకుంటున్నావా? నేనెందుకు చెప్తాను, చెప్పాల్సింది నేను కాదు నువ్వే. అయినా ఇంకా రెండు ఎలాగో చెప్పేటి ఆగిపోయావు కదా, ఒకటి మాత్రమే నువ్వు చెప్పావు కదా. అవును దాత్రి, నేనేమని చెప్పాను? ఇంకా రెండు నాకు ఇష్టం ఉన్నప్పుడు చెప్తాను అన్నాను, అది ఎప్పుడు చెప్తానో ఇప్పుడు నువ్వు చూద్దులే అని చెప్పేసి మెహందీ చేతులకు ఇక ఐ రాశాడు కదా, లవ్ you అని చెప్పేసి రెండు పదాలు మెహందీ పెట్టుకుంటూ అలా అరిచేతిలో రాస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇప్పుడు చెప్పాను జగదాత్రి నా మనసులో మాట ఏంటి, I love you అని చెప్పేసి. ఇప్పుడు ఇక సిగ్గుపడుతూ నన్ను అలాగే చూస్తూ ఉండాలి అని చెప్పేసి కేదార్ దాత్రిని అంటూ ఉంటాడు. అయినా దాత్రి మాత్రమే భయపడుతూ ఉంటుంది. ఇక జేడి మాత్రం భయమే ఉండదు, భయపెట్టించుకునే రకం. అయినా ఇప్పుడు ఇక దాత్రిలో ఉంది కదా, అంటే ఇప్పుడు ఒక ఆడపిల్లలా ఒక పెళ్లి కూతురులా సిగ్గుపడాలి అని చెప్పేసి I love you అని చెప్పేసి ఈ విధంగా కేదార్ దాత్రికి చెప్తూ ఉండగా దాత్రి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అలా మెహందీ పెట్టిన తర్వాత అలా మెహందీ చూసుకొని కాస్త కళ్ళల్లో వాటర్ వస్తూ ఉంటాయి. ఏంటి దాత్రి ఇక మెహందీ పెట్టినందుకు ఏడుస్తున్నావా? లేదు కేదార్, నీ ప్రేమను అర్థం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అయినా నేను ఎన్ని రోజుల నుంచి నీ మనసులో నా మీద ఇంత ప్రేమను దాచుకున్నావని అస్సలు అనుకోలేదు. ఒక పక్క చూస్తే నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పేసి అంటుండగా, లేదు దాత్రి, నేను మాత్రమే, నాకు తల్లిదండ్రులు లేకపోయినా తండ్రి ఉండి కూడా లేకపోయినా నాకు ఇప్పటికీ నువ్వు సపోర్టుగా నిలబడి ఎవరు చేయలేని త్యాగం చేసావు చూసావా, నేను మాత్రం అదృష్టవంతుల్ని. ఎందుకంటే అసలు ఏ అమ్మాయి చేయని త్యాగం చేసావు. నేను పెళ్ళి చేసుకుంటే ఇంట్లో కొడుకు స్థానంలో కోడలు స్థానంలో నువ్వు అలా నిందలు వేసుకొనైనా సరే నా కోసం ఎన్ని భరిస్తూ ఇంత తెగించి ఇలా ముందుకు నడిచావంటే నువ్వు గ్రేట్, అది నేను అదృష్టవంతుని అని చెప్పేసి దాత్రిని పొగుడుతూ ఉంటాడు కేదార్. కేదార్ అంత పొగడకు, కాస్త దాచుకో, రేపు పెళ్ళైన తర్వాత మళ్ళీ పొగడటానికైనా ఉండాలి కదా. దాత్రి అవును అని చెప్పేసి అలా నవ్వుతూ ఉంటారు. మరోవైపు పెళ్ళికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కౌశికి సురేష్. ఇద్దరిని చూసి నిషి కోపంతో అసలు వేసిన ప్లాన్ కాస్త ఇక ఆగిపోయింది. జగదాత్రి నన్ను చెంప మీద కొట్టావు కదే, నిన్ను నీ బ్రతుకు మీదనే దెబ్బ కొడతానే, నన్ను కొడతావనే, అసలు నీకు ఏ అధికారం ఉందనే ఇంత పెత్తనాలు చేస్తున్నావు? నేను ఏది చేసినా నువ్వు అడ్డుపడి ఇక కౌశికి వదినను కాపాడుతూ ఉన్నావు, నిన్ను వదిలిపెట్టనే అని చెప్పేసి విధంగా అనుకుంటుండగా ఈలోపు కమలాకర్ వైజయంతి వస్తారు. ఏందమ్మి ఏం ఆలోచిస్తున్నావు, అంత కోపంగా ఉన్నావేందమ్మి? ఆ జగదాత్రి నన్ను కొట్టిందత్తయ్య. ఏమంటున్నావు అమ్మి? అవునత్తయ్య, నేను వేసిన ప్లాను ఆ జగదాత్రికి తెలిసింది. జగదాత్రి తెలవడం కాదు, కౌశికి వదిన కూడా తెలిసింది. కాకపోతే ఇప్పుడు జరిగిన ఫంక్షన్లో నన్ను ఏమనలేక జగదాత్రి నన్ను చెంప మీద కొట్టి అది నాకు వార్నింగ్ ఇచ్చింది. దాన్ని వదిలిపెట్టనత్తయ్య, దాన్ని దెబ్బ కాదు చావు దెబ్బ కొడతానని చెప్పేసి అంటుండగా, అమ్మే ఇక పెళ్ళి కార్యక్రమాలు అటు కౌశికి సురేష్ జరిపిస్తున్నారమ్మే, అసలు ఆ పెళ్ళిని ఫస్ట్ ఆపు చేస్తే మన ప్రాబ్లం సగం తీరినట్టమ్మే అని చెప్పేసి అంటుండగా, అవును వదిన నువ్వన్నది కరెక్టే, ఆ పెళ్ళి ఆపాలంటే ఏదో ఒక మార్గం దొరకాలి. ఏ మార్గం దొరికినా సరే మనం ఆ మార్గాన్ని ఇక మిస్ చేసుకొని వదలకుండా వాళ్ళని ఎలాగైనా బయటికి గెంటాలి. అలా గెంటేస్తేనే మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అవుతాం. అంతేకాదు జగదాత్రిని ఇంట్లో నుంచి పంపితేనే కౌశికి సగం బలం పోతుంది, మనం ఆడినట్టు ఆడుతూ ఉంటుంది. యువరాజ్ని బయటికి తీసుకురావాలంటే కౌశికి ఏ చెప్తే ఇప్పుడు ప్రస్తుతానికి అది చేయాలి అని చెప్పేసి అంటుండగా, లేదు మామయ్య అసలు నేను అలా చేయను, జగదాత్రిని వదిలిపెట్టను, అది నన్ను కొట్టినందుకు దాన్ని ఎలా అవమానిస్తానో చూడు అని చెప్పేసి అంటుండగా, అయినా పెళ్లి పనులు జరుగుతున్నామే, మనం ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి పెద్దలు కేదార్నాథ్లకు పెళ్లి పెద్దగా కౌశికి సురేష్ పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక జగదాత్రి ఓ రూమ్లో, కేదార్ ఓ రూమ్లో రెడీ అవుతూ ఉంటారు. ఈలోపు పంతులు గారు వస్తారు. ఇక హాల్లోనే పెళ్లి ఏర్పాట్లు నార్మల్గా చేస్తుంది కౌశికి. లోపు పంతులు గారు వచ్చి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక మరోవైపు నిషి, వైజయంతి, కమలాకర్ అందరూ ఒక దగ్గర ఉండి, చూసావా వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా చేస్తుంది, అంతేకాదు ఇక ఇద్దరు పెళ్లి చేయాలనుకుంది వదిన చేస్తుంది, ఇక మనం పెళ్ళి ఆపడానికి ఛాన్సే లేదా అత్తయ్య అని చెప్పేసి నిషి అంటుండగా, ఇంకేముందమ్మి, ఇక కౌశికి మనసులో వచ్చిందంటే మనం ఎవరు చెప్పినా ఎక్కడ ఆగదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. మనం చూడడం తప్ప ఇలా చేసింది ఏం లేదమ్మే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక మరోవైపు జగదాత్రి తన రూమ్లో పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక సురేష్ కేదార్ని రెడీ చేస్తూ ఉంటారు. ఇక అమ్మ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పెళ్లి పీటల మీదకి తీసుకురండమ్మా, ముహూర్తానికి సమయం ఆసన్నమవుతుందని చెప్పేసి అంటుండగా, సరే పంతులు గారు నేను వెళ్ళి ఇక పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకొస్తానని చెప్పేసి కౌశికి జగదాత్రి దగ్గరికి వెళ్తుంది. సురేష్ ఇక కేదార్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక మరోవైపు చూసారత్తయ్య, పెళ్లి పెద్దగా పెత్తనం చేసి పెళ్లి చేయాలని ముందు పడుతున్నారు. ఈ పెళ్లి ఆపడమేలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. అసలు జగదాత్రిని ఎలా దెబ్బ కొట్టి ఇంట్లో నుంచి పంపించాలనుకునే టైంలో ఈ కౌశికి వదిన మళ్ళీ తీసుకొచ్చి మన నెత్తి మీద కుంపటిలాగా ఆ జగదాత్రిని పెట్టింది. ఇప్పుడు ఏం చేయని పరిస్థితిలో ఉన్నాం. ఆగుక, ఎలాగైనా ఏదో ఒక దారి దొరుకుతుంది కదమ్మి, కాస్త వెయిట్ చేయని చెప్పేసి ఈ విధంగా ఇక వైజయంతి అంటూ ఉంటుంది. సరే చెప్పేసి జగదాత్రిని కేదార్ని ఇక కౌశికి సురేష్లు తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. అమ్మా ఇక ఒక విన్నపం అమ్మా, అబ్బాయి తరపున అమ్మాయి వాళ్ళు అబ్బాయికి బట్టలు పెట్టాలి, అబ్బాయి తరపున అమ్మాయికి పెళ్లి బట్టలు పెట్టాలమ్మా, ఇక వాటి గురించి చూడండి అని చెప్పేసి అంటుండగా కౌశికి సురేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ కేదార్ మాత్రం దాత్రి బాధపడుతూ ఉండగా సుధాకర్ ఉండి ఏం చేయలేని పరిస్థితి, కేదార్ తండ్రి స్థానంలో ఉండి ఏం చేయలేని పరిస్థితి అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఈలోపు జగదాత్రి ఈ విధంగా పంతులు గారికి చెప్తూ ఉంటుంది. అది పంతులు గారు అని చెప్పేసి కాస్త తడబడుకుంటూ జగదాత్రి ఇక చెప్దామని అంటుండగా నిషి మధ్యలోకి వచ్చి నిజం చెప్పడానికి ఎందుకే అంతగానో తడబడుతున్నావు అని చెప్పేసి నిషి ఇక ఈ విధంగా అనుకుంటూ వస్తూ ఉంటుంది. నిజం చెప్పవే, నీ తల్లి కాకి డ్రెస్ వేసుకున్న నేరస్తురాలని చెప్పవే, కేదార్ ఒక అనాథని చెప్పవే, ఎందుకంటే మీరిద్దరు అనాథలు కాబట్టే కదా మా వదిన మీ ఇద్దరి పెళ్ళి చేస్తుంది దగ్గరుండి అని చెప్పేసి ఈ విధంగా ఇక ఇద్దరిని చాలా అవమానిస్తూ ఉంటుంది నిషి. ఇక నోటికి ఎంతొస్తే అంత మాట్లాడకు, కేదార్ నా తమ్ముడు, నా తమ్ముడు కాబట్టే నేను పెళ్ళి పెద్దగా ముందుండి ఇక కేదార్ పెళ్లి చేస్తున్నారు, కేదార్ అనాథ కాదు అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. ఇక ఎలాగో కేదార్ అనాథే కదా అమ్మే, అంతి నిష్ఠుర కంటే ఆది నిష్ఠురమని ఎందుకంటారు కౌశికి? అంతే వాళ్ళకు ఎవరు లేదని కదా, అనాథే కదా, నీ తమ్ముడని పేరు పెట్టుకున్నంత మాత్రాన నీ తమ్ముడైతాడా ఏంది అని చెప్పేసి ఇక వైజయంతి అంటూ ఉంటుంది. సుధాకర్ మరోవైపు బాధపడుతుండగా కౌశికి చెప్పలేని పరిస్థితి. ఇదంతా ఎందుకమ్మి, టైం వేస్ట్, నా మాటిని పెళ్ళి ఇంతటితో ఆపేసి అని చెప్పేసి అంటుండగా అప్పుడే ఇక పై ఆఫీసర్ సాధు సార్ భార్యాభర్తలతో ఇక కౌశికి వాళ్ళ ఇంటికి వచ్చి అవసరం లేదు వైజయంతి అనేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ సాధు సార్ని చూసి షాక్ అయిపోతారు. పెళ్లి బట్టలు పట్టుకొని వచ్చిన సాధు సార్ని కౌశికి అవమానిస్తూ ఈ విధంగా అంటుంది, ఇది నా ఇంట్లో జరుగుతున్న కార్యక్రమం, మీకు ఆహ్వానం లేదు, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పేసి కౌశికి అంటుంది. కౌశికి, ఇక్కడికి నేను పోలీస్ ఆఫీసర్గా రాలేదు, జగదాత్రి మామయ్యగా నా బాధ్యత ఇక నెరవేర్చుకునడానికి వచ్చాను అని చెప్పేసి అంటుండగా కౌశికి, నిషి, ఇక వైజయంతి, కమలాకర్ అందరూ షాకే చూస్తూ ఉంటారు. దాత్రి కేదార్లు మాత్రం సాధు సార్ మాటలు విని సంతోషపడుతూ ఉంటారు. ఏంటి మీరు ఇక చుట్టమవుతారా, ఏ తరపు నుంచి చుట్టం అని చెప్పేసి నిషి ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి సాధు సార్ ఎలాంటి ప్రశ్నకు ఎలాంటి చెప్పబోతున్నాడో కరెక్ట్గా ఇద్దరు పెళ్ళి చేసి వాళ్ళిద్దరిని ఆశీర్వదించి సాధు సార్ మరి వాళ్ళకు ఎలాంటి రియాక్షన్ ఇవ్వబోతున్నారు అప్కమింగ్లో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా జగదాత్రి కేదార్ని ఆశీర్వదించి ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. నేనైతే ఫస్ట్ లైక్ చేస్తాను.